మంచి మంచి డిజైన్స్ అయితే ఎక్కారంటే దేవుళ్ళే కనిపిస్తుంది కావచ్చు టెంపుల్ పైనకి ఎక్కడానికి. So hi hello friends, welcome back our channel Raju vlogs zero eight. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఇక్కడ మనకైతే బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అయితే చూడండి. సో ఆండాళమ్మ టెంపుల్కి అయితే వచ్చినాం. ఆ టెంపుల్ గురించి అయితే మీకు వీడియోని అయితే చేయడానికి అయితే వచ్చిన. సో ఈ వీడియో ఏంటంటే నేను ఫస్ట్ మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఫస్ట్ ఫేస్ వీడియోని అయితే ఇక్కడనే చేసిన. అదే మన ఛానల్లో అంటే ఫేస్ వీడియో ఫస్ట్ వ్లాగ్ ఇదే. సో అప్పుడైతే ఇవన్నీ చెట్లు అయితే చిన్నగా ఉండే. సో ఇప్పుడు ఎట్లుంది, అదేవిధంగా మనకి ఇక్కడ ఏమి అప్డేట్ చేసిర్రు అనే లొకేషన్ అయితే ఇప్పుడు మీకు చూపించడానికి అయితే ఇక్కడికి అయితే వచ్చిన. సో లేట్ చేయకుండా అయితే మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Let chat. రెండు మూడు రోజుల నుంచి అయితే వర్షం అయితే పడుతుంది కదా. సో ఇక్కడ లొకేషన్ అయితే చూడండి, స్కై అదే విధంగా అయితే మస్తు నీట్గా అయితే వస్తుంది. అంటే మన టెంపుల్కి తగ్గట్టు అయితే బ్యాక్గ్రౌండ్ అయితే వస్తుంది. అంటే లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనం స్టార్టింగ్లో వీడియో చేసినప్పుడు అయితే చెట్లు అయితే చాలా చిన్నగా ఉండే. మీకు మన నార్మల్గా మన వీడియోలో నుంచి అయితే ఒక క్లిప్ అయితే మీకు అయితే చూపిస్తా, అంటే ఈ లొకేషన్ ఎట్లుందని చెప్పేసి. ఇక్కడనైతే చూడొచ్చు, మనకి ఇక్కడనైతే అంతా ఎట్లుందో అట్లనే ఉంది. అంటే ఈ టెంపుల్ అయితే అట్లనే ఉంది, ఒక చెట్లు మాత్రమే మంచిగా నీట్గా పెద్దగానైతే పెరిగినాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వీడియో చేద్దామని చెప్పి, అంటే వ్లాగ్ చేద్దామని చెప్పి ఒక టెన్ డేస్ నుంచి అయితే ట్రై చేస్తున్నా, కానీ అస్సలకే కుదరడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఫోటో షూట్స్ అయితే అదేవిధంగా ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే ఇక్కడనే ప్లాన్ చేస్తున్నారు చాలామంది. సో అందుకని చెప్పేసి మనకు ఒక టూ త్రీ టైమ్స్ వచ్చిన ఇక్కడ లొకేషన్కి, అంటే మీకు వ్లాగ్ చేసి చూపిద్దామని చెప్పి. కానీ ఎప్పుడు వచ్చినా కూడా బర్త్డే షూట్స్, అదేవిధంగా pre wedding shoots, photo shoots అయితే ఇక్కడ జరుగుతున్నాయి. అందుకని చెప్పి మనకైతే చాలా టైం అయితే పట్టింది. సో ఈరోజు అయితే అంటే పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, సో ఈరోజు ఖాళీగా ఉన్నారని చెప్పేసి నేనైతే వచ్చేసిన. సో ఇంకా లోపలికి వెళ్ళి అయితే చూద్దాం మొత్తం టెంపుల్కి ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అన్నీ అయితే మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో చూద్దాం లోపలికి వెళ్ళి. డిజైన్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో. అంటే స్టార్టింగ్ వీడియోలో అయితే మీకు ఇదంతా అయితే చూపించలేదు, సో ఇప్పుడైతే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మళ్ళీ లొకేషన్ చూస్తేనైతే మబ్బు అయితే వస్తుంది. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. సో ఇక్కడ చెట్లు అయితే చూడండి, కలర్ కలర్ల చెట్లు అయితే కనిపిస్తున్నాయి మనకు. మబ్బు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో, వర్షం కొట్టేటట్టు ఉంది.
ఫ్రెండ్స్ అయితే మొత్తం బండతోటి కట్టిర్రు, కింద పైన గుడి మొత్తం అయితే బండతోటి కట్టిర్రు. మీ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్.
సో ఇక్కడ ఈ టెంపుల్ అయితే మనకు మెయిన్గా అయితే దేవుడు అయితే లేడు. సో ఏంటంటే అక్కడైతే ఒక దేవుని విగ్రహం ఉంది కాబట్టి దాన్ని అయితే దేవుని విగ్రహం లెక్క అంటే దేవుని టైప్ అయితే నిలబెట్టారు. సో మనకైతే స్టార్టింగ్ వీడియోలో కూడా మీకు చెప్పిన ఈ టెంపుల్లో దేవుడు అయితే లేడు అని చెప్పేసి. అంటే ఇది కట్టినప్పటి నుంచి అంటే దీనికి ఏదో సంబంధించి ఏదో హిస్టరీ ఉందని అయితే తెలుసు, కానీ క్లారిటీగా మనకైతే తెలియదు. సో ఇదైతే మనకు దేవుడు లేని టెంపుల్ అని అయితే మనం చెప్పచ్చు. ఇదైతే మన లొకేషన్ వచ్చేసి అండాలమ్మ టెంపుల్. సో ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే మన peddapalliలోని ధరంబాద్ muttaram అనే విలేజ్లోనే అయితే ఉంది. అంటే muttaram ధరంబాద్ రెండు ఒకటే. సో ధరంబాద్లో అయితే మనకైతే టెంపుల్ అయితే ఉంది. సో ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా తొందరగా అయితే విజిట్ అయితే చేయండి. అంటే లొకేషన్ అయితే బాగుంటుంది, షూట్స్కి అయితే ఇంకా బెటర్గా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇవైతే అప్పట్లో దీపాలు పెట్టడానికి అయితే రెడీ చేశారు. ఫ్రెండ్స్ ఇదైతే పాత గుడి కాబట్టి మొత్తం చెక్కలు వెళ్తుంది. వచ్చిన వాళ్ళందరూ సైలెంట్గా ఉన్న కానీ పేరు రాసుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్.
సో ఇక్కడ మనకు వచ్చిన టాస్క్ ఏంటంటే మనోడు కొంచెం కొత్త కొత్త కాబట్టి ఛానల్లో అంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే కొంచెం భయపడతాడు. ఇంకా ముందు ముందు వీడియోలు అయితే వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకో. సో ఇక్కడ మనకైతే ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న దేవుడు లెక్క ఉంది కదా, ఇదైతే అంటే గుడి స్టార్టింగ్లో కట్టినప్పుడు ఇక్కడ సంథింగ్ దేవుని ఫోటోలు కానీ లేకుంటే దీపాలు పెట్టడానికి అయితే ఇవైతే కట్టి ఉంటారు నాకు తెలిసి. మళ్ళీ ఇక్కడ చూసినట్టయితే టెంపుల్ కూడా బాగా ఓల్డ్ కదా, పాత టెంపుల్ కాబట్టి ఇక్కడ ఆల్రెడీ పగుళ్ళు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా పైన చూస్తే ఇక్కడ వర్షానికైతే పాకురు వచ్చినట్టు కూడా కనిపిస్తుంది. ఇంకా అంటే టెంపుల్ టెంపుల్ కొంచెం చూడండి, అన్నీ అయితే రాసి పెట్టారు. సో ఇది మన అండాలమ్మ టెంపుల్ లొకేషన్. ఇంకా మనం ఒకసారి పైనకి వెళ్ళి కూడా చూద్దాం. అదేవిధంగా టెంపుల్ లోపల కూడా ఎట్లుంటుందో కూడా మీకు చూపిస్తాం. ఇక్కడ పైన మనం చూసినట్టయితే కొన్ని ఇనుప వాటితో అయితే కొన్ని కొండలు అయితే వేసి పెట్టారు. అంటే దేనికోసం మనకు కూడా క్లారిటీ తెలియదు. చూద్దాం మరి దేనికోసం అంటే ఒకవేళ ట్రై చేస్తా అంటే మొత్తం టెంపుల్ గురించి మొత్తం లాగైతే అంటే ఇది దేనికోసం ఏందనేది తెలుసుకొని అయితే మీకు ఒకసారి పార్ట్ త్రీ అయితే తేవడానికి అయితే ట్రై చేస్తా. సో ఇప్పుడైతే మనం టెంపుల్ మొత్తం అయితే చూసేద్దాం.
ఇక్కడైతే పెళ్లి షూట్స్ కాకుండా ఫోక్ సాంగ్స్ కూడా షూట్ చేస్తున్నారు. ఒక చెట్లు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది లొకేషన్ కూడా. మనకి వెనకాల అయితే జామ తోట కూడా ఉంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదైతే టెంపుల్ అయితే బ్యాక్ సైడ్. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ టెంపుల్కి మంచి మంచి డిజైన్స్ అయితే ఎక్కారు, అంటే దేవుళ్ళే కనిపిస్తుంది కావచ్చు. టెంపుల్ పైనకి ఎక్కడానికి అయితే ఇక్కడ నిచ్చెన అయితే ఉంది పైనకి ఎక్కడానికి. సో ఫ్రెండ్స్ మనకి ఇక్కడ మెయిన్గా వచ్చిన టాస్క్ ఏంటంటే టెంపుల్ పైనకి అయితే ఎక్కనిస్తలేరు, అంటే ఎక్కొద్దట, అంటే వర్షాలు పడుతున్నాయి కదా అందుకని చెప్పేసి అయితే టెంపుల్ పైనకి ఎక్కనిస్తలేరు. మనోడు ఎక్కిందిగా అని చెప్పి అయితే మీకైతే పైన మొత్తం అయితే చూపిస్తున్నా. ఎవరైనా వచ్చినప్పుడు అయితే పైనకి ఎక్కడానికి అయితే ట్రై చేయకండి. ఇక్కడ మనకైతే జామ తోటనైతే ఇక్కడనే ఉంది, అంటే మనోడు చెప్పినట్టు. సో ఇప్పుడైతే మీరు పైన లొకేషన్ చూసిన తర్వాత అయితే మీకు జామ తోటనైతే చూపిస్తా.
ఇక్కడ డిజైన్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. పాత టెంపులే కానీ ఎంత నీట్గా చేశారో చూడండి. చెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇదైతే జామ తోట. మన స్టార్టింగ్లో వచ్చినప్పుడు అయితే చాలా చిన్న ఉండే తోట, చాలా అంటే మొత్తం చెట్లు అయితే పెరిగిపోయినాయి. ఇక్కడ కమాన్కి కూడా కొన్ని ఇట్లా విగ్రహాలు అయితే ఎక్కడం జరిగింది, కానీ అవి కూలిపోయినాయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే ఈ లొకేషన్ అంటే ఇది పల్లె ప్రకృతి వనం చేయడానికి చేయడానికి ముందు అయితే ఈ లొకేషన్ ఎట్లుందని అయితే మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తా. అంటే నేను ఈ టెంపుల్ ఫస్ట్ విజిట్ చేసినప్పుడు అయితే మొత్తం చుట్టూ అయితే ఒక కొన్ని చెట్ అంటే పిచ్చి చెట్లతోనైతే తుమ్మ చెట్లు అదే విధంగా కొన్ని వేరే వేరే చెట్లతోనైతే ఈ టెంపుల్ అయితే ఉండే. సో ఈ టెంపుల్ని కొంచెం నీట్గా చేసినప్పుడు అయితే ఈ విధంగానే తయారై అంటే రెడీ అయింది. సో మీకైతే వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మీకైతే చూపిస్తా. సో ఇది ఈరోజు మన వీడియో, మన బ్లాగ్. సో వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన వీడియో పెట్టిన తర్వాతనైతే మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది వీడియోస్ రావట్లేదు రావట్లేదు అంటున్నారు, కానీ నేనైతే వీడియోస్ రెగ్యులర్గా అయితే పెడుతున్నా, ఏదో ఒక టైంలో తప్ప. అట్లాంటి టైంలో ఏంటంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో అయితే రావడం లేదంటున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనైతే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇది మన ఈరోజు వీడియో. సో ఫ్రెండ్స్ ఇంకా మీరు మీకు తెలిసిన లొకేషన్లో అయితే ఎక్కడైనా మీకు తెలిసిన లొకేషన్ ఉంటే కామెంట్ చేయండి, మీకోసం అయితే ఖచ్చితంగా అయితే వీడియోని అయితే చేస్తా. సో ఇది ఈరోజు వీడియో. ఇప్పుడైతే మన వీడియోని అయితే ఎండ్ చేద్దాం.
ఇప్పుడైతే ఇంకా వీడియో అయిపోలేదు, ఇంకా లొకేషన్ చూద్దాం పాండి ఫ్రెండ్స్.
ఇంకా వెనకాల కూడా లొకేషన్ ఉంది, నేను కూడా మర్చిపోయినా. సో ఇంకా వెనక ఉంది, ఇటు చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న లొకేషన్ అయితే ఉంది, మీకైతే చూపిస్తా. సో వెళ్దాం ఇప్పుడు ఆ లొకేషన్ కాడికి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల, అదేవిధంగా అటు కొన్ని ఉండే కానీ మొత్తం చెట్లు పెరిగి అయితే అవి అయితే వాడతలేరు. సో ఇప్పుడు వెనక లొకేషన్కి అయితే వెళ్దాం.
మనం ఎక్కడానికి అయితే వే అయితే చాలా బాగుంది. అటు సైడ్ ఇటు అయితే మనకు కూకోడానికి బెంచ్ అయితే వేసారు. లొకేషన్ కూడా చాలా బాగుంది.
మళ్ళీ మబ్బు అయితే స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనకు రెండు సైడ్లు అయితే చెట్లు అయితే ఉన్నాయి, అంటే నీట్గా వే కనిపించడానికి. ఇగో ఇదే మీరు మనోడు చెప్పిన లొకేషన్.
ఇదైతే టెంపుల్ వెనకాల లొకేషన్. కూర్చోడానికి అయితే బెంచీలు ఉన్నాయి. ఇదే మన జామ తోట.
సో ఇదైతే మొత్తం టెంపుల్ చుట్టూ అయితే లొకేషన్ ఇదే. సో ఇక ఇది మన ఈరోజు వీడియో. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మన ఇవాళ వీడియో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వచ్చే అయితే ఈ లొకేషన్ చూడండి, చాలా బాగుంటుంది.
సో ఈరోజు అయితే మన వీడియోని అయితే ఇదే, ఆ వీడియోని అయితే ఎండ్ చేద్దాం. ఇంకా మీకు ఏ వీడియో ఎలాంటి వీడియో కావాలనేది అయితే మన కామెంట్లో అయితే చెప్పండి. సో ఖచ్చితంగా అయితే నేను మీకైతే ఆ వీడియోని అయితే షూట్ చేసి చూపిస్తా. సబ్స్క్రైబ్ అంతే, ఇక అంతకు మించి ఏం చెప్పా. లొకేషన్ ఎట్లుందిరా?
సూపర్.
సో వీడియో కూడా సూపర్ అంటుండు. సో మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి ఎట్లుంటుందో ఈ వీడియో. అదేవిధంగా ఈ టెంపుల్ చూసిన వారు ఎవరైనా ఉంటే మన కిందనైతే కామెంట్ చేయండి, ఎవరెవరికి తెలుసు అనేది లొకేషన్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.